పట్టుకోమ్మా వైషు, వీడియో తీమా వైషు.
టీవీకి ఏం కాదులే, తర్వాత రేపు బాగా చేపిస్తాలే.
సరే, టీవీకి ఏదన్నా అయినా నేనేం
చేసేది ఏం లేదు కదా.
అది
ఈ డబ్బాలు తీసుకొస్తారా?
మళ్ళీ ఉంచు, ఉంచు, ఉంచు.
నీళ్ళు పట్టుకుందాం. పైకి లేపుకుందాం.
పైకి లేపుకుందామా?
పైకి మోసుకోవచ్చు.
అన్న దీన్ని వదిలేసావు అనుకో నువ్వు.
అవి ఇట్లా.
ఇప్పుడు పడి మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్.
పైన పెడతావా? స్టోర్ బియ్యంలో ఇయ్యి.
మంచి బియ్యం పోయింది లాగరా, వెనక్కి లాగు.
వెనక్కి లాగయ్యా.
సామాన్లు బయటకు వస్తున్నాయి.
సామాన్లే మా సామాన్లు రాకుండా చూడమ్మా.
ఇక్కడ.
పురుగులు ఎక్కువైంది కదా.
పైకి లేపు. వదిలే. మొత్తం పోయింది.
కనిపిస్తుందా?
అది బెడ్రూమా?
ఐదు ఆదినారాయణ.
చూద్దాం ఒకసారి.
ఏంది కనిపిస్తుందా?
బయట ఏమమ్మా?
చాలా ఇక్కడ బియ్యం ఉన్నాయి.
AC safe.
ఏసీకి ఎవరు ఏసీలకి ఏం కాదులే.
ఆ? మామ, ఏంది బియ్యం బస్తా నువ్వు టీవీకి అతికిచ్చినది?
మరి ఏం చేసిన? ఆడబెట్టాను, అతికితే ఏమైతే టీవీ?
టీవీ బియ్యం బస్తా ఇప్పుడేం టీవీకి
ఆడబెట్టాను మా.
తీసి అటు
అది అతికిలేదులే మా, ఊరకలా పెట్టాను మోపు.
డిస్ప్లే పగిలినా చేసిన సగానికి వచ్చినాయా?
సగానికి ఏంది, ఇక్కడికి వచ్చినాయి.
టీవీ మునిగిందా?
అయిపోయింది.
ఇది ఆడబెట్టాలి బియ్యం.
సైడ్ గోడ కతికిచ్చు బా, ఇటు పక్క గోడ కతికి. అది కాదులే, టీవీకి ఉందిలే అది. ఇదిగో మా మొత్తం మునిగిపోయింది. ఏం కనిపిస్తుందా? టీవీ తెచ్చింది మామ. ఇదిగో ఇంతవరకు వచ్చేసాయి నీళ్ళు టీవీకి.
టీవీ కొద్దిగా మిగిలింది.
కొద్దిగా మిగిలింది టీవీ, అంతే, ఏం లేదు ఇంకా. టీవీ కొద్దిగా మిగిలింది, ఏం లేదు టీవీ. ఇదిగో డ్రెస్సింగ్ టేబుల్ ఏలబడుతుంది. డ్రెస్సింగ్ టేబుల్, ఇదిగో మంచము.
అయిపోయిందిరా మంచం మీద.
అన్నీ ఏలబడుతున్నాయి. ఇదిగో బీరువా అయితే ఇంక ఇంతవరకు పోయింది.
బీరువా తాళాలు ఏడున్నాయి?
వాడినే ఉంది.
ఏం తీయకు.
వద్దు, వద్దు, తర్వాత వద్దు. ఇది
సరేనా?
దాంట్లో ఉన్నాయన్నా కొద్దిగా సేఫ్ అయ్యాయి.
ఇప్పుడేం తీయటం లేదులే, ఇప్పుడేం తీయడానికి లేదు. ఇంట్లో మోకాళ్ళ వరకు నీళ్ళు ఉన్నాయమా?
తాళం వేసాను నేను. తాళం వేస్తారా?
నేనేస్తలే.
పడితే జాగ్రత్త. అయిపోయింది, ఏం మిగల, మొత్తం మ్యాస్. ఎక్కువసేపు ఉండటం కూడా ఇక్కడ మంచిది కాదు నాకు తెలిసి.
ఇప్పుడు వరకు ఎక్కడో చిన్న చోట హోప్స్ అనేది ఉన్నాయి నాకైతే.
దేనికోసం? దేనికి?
ఏదైనా ఉండింటదేమో ఇంట్లో అని. ఏం లేదు.
ఏం లేదు.
ఆఖరికి
ఆఖరికి దాని ఏముంటాయి అనుకున్నావో అంతవరకు నీళ్ళు వచ్చి ఆగిపోయినాయి.
ఏసీ ఒక్కదాని దగ్గర ఆగిపోయింది, ఇంకంతే, నీళ్ళు ఇంకేం లేదు.
ఏసీ ఒకటి మిగిలి, అది కూడా మిగిలింది, అదొక్కటే మిగిలింది, ఏం లేవు.
ఎట్లా పైన పెట్టిన బట్టలు ఒకటి ఉంటే ప్రస్తుతానికి నీళ్ళు తిరిగాం కదా వాటి కోసం అని. సో ఇది అండి మా ఇంటి పరిస్థితి. అసలు అనుకోవడానికి కూడా ఇంకా లేదు మాకు దీని గురించి.
మిగిలిందంటే ఏమున్నాయి అంటే ఆ ఏసీ ఒకటే మిగిలింది, అంతా స్మాష్. వాటర్లో మేము ఇలా తిరగాల్సి వస్తుంది ఆఖరికి.
మామా ఓ 3 రోజులు.
ఓయ్. ఏమైంది ఇస్తే మళ్ళీ
ఫస్ట్ చూపించిన దానికి ఇప్పటికి నీళ్ళు ఎంత ఎక్కువ ఉన్నాయి. మా బజార్లో మాత్రమే తగ్గాయి, ఇంకా ఎక్కడా తగ్గల. మొన్న ఈ ఏరియాలో మనం వచ్చే రోజుకి ఇక్కడికి ఉన్నాయి నీళ్ళు కదా, ఇదే ఏరియాలో 4 డేస్ బ్యాక్ వస్తే
అదిగో అక్కడ గోడ మీద చెమ్మ ఉంది చూసావా? గోడ మీద చెమ్మ అంత ఎత్తున్నాయి వాటర్.
4 డేస్ బ్యాక్ మేము ఈ లైన్లో ఆ ఇంటి దగ్గరికి వెళ్ళడానికి ఇక్కడి వరకు వచ్చాయి వాటర్. సో ఇప్పుడు ఇంతవరకు ఉన్నాయి. ఫుల్ వాసన వస్తున్నాయి కదా.
ఎవరా ఏం తెస్తున్నా?
వీడియో తీస్తున్నా,
వీలు పడదురా బాబు, దీంట్లో పడతావా?
యూట్యూబ్లో పెడతా.
ఇదిగో నేను సీనుగడి ఫ్రెండ్.
వాడు పట్టడు.
అసలు గుర్తుపడతారంటారా వీళ్ళు?
మునిగామని ఆడు ప్రభుత్వం ఎటుంటే అటు ఉంటాడురా.
కొవ్వొత్తులు రావట్లేదురా, కొవ్వొత్తులు రావట్లేదు, ఇందాక వచ్చినాయి.
రోడ్లన్నీ బ్లాక్ అయిపోయినాయి అసలు టోటల్గా. ఎలా అంటే ఒక మనిషి గొంతు వరకు వచ్చేసాయి అనమాట నీళ్ళు ప్రతి ఒక్క సందులో కూడా. మాకైతే మరీ విపరీతంగా ఉన్నాయి. సో ఈ వర్షాలు, సో అసలు వర్షం పడి ఇలా బ్లాక్ అయిపోవడం వల్ల ప్రతి ఒక్కరు కూడా మన ఇంటి మిద్దెల మీద ఉన్నారు. అసలు కింద ఇళ్ళ వాళ్ళైతే టోటల్ కంప్లీట్గా అసలు మా హౌస్ అయితే కంప్లీట్ మునిగిపోయింది. సో చూసారా, ప్రతి ఒక్కరు ఇలా ఉన్నారు. బట్ కాకపోతే ఇక్కడ పిల్లలతో ఆడుకునే వాళ్ళు ఆడుకుంటున్నారు, అసలు మిద్దెల మీద ఉన్న వాళ్ళందరూ ఉన్నారు. సో ఇది మేమున్న ఏరియా అయితే. సో నేను నెక్స్ట్ జరిగింది అసలు అనుకుంటే బాధేస్తుంది ప్రతి ఒక్క విషయాన్ని, కానీ మేము తప్పదు. మాకైతే ఇక్కడ ఫుడ్ కానీ వాటర్ కానీ, ఫుడ్కి వాటర్కి కింద ఇళ్ళల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఇబ్బంది. బట్ ప్రజెంట్ మాకైతే వాటర్కి కంప్లీట్గా అసలు చాలా ఇబ్బంది అయిపోయింది వాటర్ తాగడానికి కూడా. బట్ ఇంట్లో ఉన్న మగ వాళ్ళందరూ వెళ్ళి ఎలా అలా తెస్తున్నారు నీళ్ళు అయితే. సో అది నేను ఫుల్ వ్లాగ్ అయితే తీద్దాం అనుకుంటున్నాను. డెఫినెట్గా ఫుల్ వ్లాగ్ తీసి పోస్ట్ చేస్తాను యూట్యూబ్లో, చూడండి ఎలా ఉంది ఏంటి అనేది. సో అంతే, ఇంకా ఎక్కువ అంతకంటే ఎక్కువ మాట్లాడలేను నేను.
ఆ.
అయినా రావాలి కదా ఇంటికి. ఇందాక 20 నిమిషాలు. లచ్చలు ఇవ్వాలి, వాడకు అడ్డం పెట్టినాయి.
గోవిందా నీళ్ళు కనబడుతుంది. ఏంటి దాబా మీద స్విమ్మింగ్ మమ్మీ, ఆ ఇంటి డాబా పైన స్విమ్మింగ్ పూల్ ఉంది. ఆ ఇంటి డాబా పైన స్విమ్మింగ్ పూల్ ఉంది.